Hello friends, welcome to my channel. ఈరోజు మెయిన్ న్యూస్ వచ్చేసి మనకి పాయింట్స్ ఆఫ్ డిఫరెన్స్ చూసుకుందాం మనం. Mahatma Gandhi National Rural Employment Guarantee Act మరియు రీసెంట్గా వచ్చిన VB-GRAM G అనే వర్క్కి మధ్యలో డిఫరెన్స్ అనేది చూద్దాం మెయిన్గా. అయితే ఈ రెండు MNREGA తీసేసి కొత్త వర్క్ తీసుకొచ్చారు. ఇందులో ఒక twenty five days extra work మరియు సుమారు two forty rupees per day అనేది పెంచారు. అండ్ ఈ వర్క్ వల్ల మెయిన్గా అనేది రూరల్లో ఉండే అన్ఎంప్లాయీ యూత్ మరియు వ్యవసాయ పనులు ఖాళీగా ఉన్నప్పుడు సమ్మర్లో ఇలాంటి పనులు చేసుకోవచ్చు. దీని గురించి డీటెయిల్గా మొత్తం అయితే నెక్స్ట్ నెక్స్ట్ కాదు, ఈ వీడియోలోనే నేను పేపర్ మీద ఎక్స్ప్లెయిన్ చేశాను, అదైతే చూడండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అయితే ఈ గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్ యాక్ట్ అనేది ఎప్పుడు వచ్చేది, ఎందుకు వచ్చేది అనేది ఇప్పటి నుండి స్టార్ట్ అవుతుంది చూడండి. Hello friends, welcome to my channel Telugu news update. ఈరోజు మనమైతే VB-GRAM G VB-GRAM G అంటే మనకి వికసిత్ భారత్ గ్రామ్ గ్రామీణ రోజ్గార్ ఆజీవిక మిషన్. మీకు ఒకవేళ రాయాలంటే రాస్తాను. వికసిత్ భారత్ గ్రామీణ రోజ్గార్ ఆజీవిక మిషన్. ఇదైతే మనకి రీసెంట్గా అయితే మనకి MNREGA ఉండే కదా, దాని అయితే తీసేసి దీని అయితే ఇంప్లిమెంట్ చేశారు. ఈ మిషన్ అనేది one twenty five days work అనేది ఉంటుంది. ఇంతకుముందు Mahatma Gandhi National Rural Employment Guarantee Act అనేది ఉండే MNREGA. ఇది two thousand five October October టూకి అయితే వచ్చింది. నాకు స్పెసిఫిక్గా తెలియదు, ఒకవేళ మీకు తెలిస్తే ఇది కామెంట్ చేసి చెప్పండి. అయితే ఈ MNREGA పక్కల వికసిత్ భారత్ గ్రామ్ గ్రామ్ రోజ్గార్ ఆజీవిక మిషన్ గ్రామీణ అనేది రీసెంట్గా తెచ్చారు. ఇదైతే మనకి వన్ ట్వంటీ ఫైవ్ డేస్ అయితే వర్క్ ఉంటుంది. అయితే ఇంతకుముందు బేసిక్ పే అనేది మనకి వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ ఉండేది, కానీ ఇప్పుడైతే two forty rupees per day ఉంది పర్ డే అయితే. ఆ తర్వాత ఇందులో మెయిన్ వచ్చేసి ఇంతకుముందు అనేది మొత్తం సెంట్రల్లీ స్పాన్సర్డ్ ఉంటుండే, ఇప్పుడు వచ్చేసి సిక్స్టీ పర్సెంట్ సెంట్రల్లీ స్పాన్సర్డ్ ఉంటే ఫార్టీ పర్సెంట్ స్టేట్ ఉంటుంది. ఇది నాకు ఎగ్జాక్ట్ తెలియదు కాబట్టి ఇది సెంటర్ ఇది స్టేట్ అని నేను అనుకుంటున్నాను. ఒకవేళ కాకపోతే ఇది ఇలా ఇది ఇలా మీకు తెలిస్తే కమెంట్ చేయండి. అండ్ మనకి యూటీస్ ఉంటాయి కదా, యూనియన్ టెరిటరీస్. యూనియన్ టెరిటరీస్లో నైంటీ పర్సెంట్ నుండి హండ్రెడ్ పర్సెంట్ వరకు, మెయిన్గా అయితే నైంటీ పర్సెంట్ వరకు సెంట్రల్ గవర్నమెంట్ అయితే స్పాన్సర్ చేస్తుంది ఇక్కడ. అండ్ ఇప్పుడు మనకి కొన్ని స్టేట్స్, కొన్ని యూనియన్ టెరిటరీస్ ఉన్నాయి, అక్కడ మొత్తం గవర్నమెంట్ రూల్ అంటే లైక్ గవర్నర్ రూల్ ఉంటుంది యూనియన్ టెరిటరీస్లో. అక్కడైతే హండ్రెడ్ పర్సెంట్ మనకి సెంట్రల్ గవర్నమెంట్ అనేది పేమెంట్ చేస్తుంది. ఈ మిషన్లో మెయిన్గా స్పెసిఫిక్గా చేసిన చేంజ్ ఏంటంటే ఇప్పుడు మనకి ట్వంటీ పర్సెంట్ వరకు అయితే లీవ్స్ హాలిడేస్ ఉంటుంది. ఈ ఈ work one twenty five days కంటిన్యూగా ఉండదు, ఇదైతే గ్యాప్ ఉంటుంది. గ్యాప్లో ట్వంటీ పర్సెంట్ అంటే మనకి మధ్యలో మధ్యలో కొందరికి వ్యవసాయ పనులు ఉంటాయి కాబట్టి ఆ పనులు చేసుకోవడానికి కూడా అయితే వీలుగా పెట్టారు. ఆ తర్వాత మిగతా ఎయిటీ పర్సెంట్ పని మళ్ళీ వాళ్ళకి నార్మల్ డేస్ అప్పుడు ఈ వర్క్ అయితే ఉంటుంది. ఈ వర్క్ అనేది మెయిన్గా వచ్చేసి మనకి sorry for the inconvenience, only rural areas rural ఏరియాస్లో మాత్రమే ఉంటుంది. టౌన్స్లో అయితే రీసెంట్గానే తీసేసారు ఒక టూ ఇయర్స్ బ్యాక్ నుండి. టూ కాదు యాక్చువల్లీ యాక్చువల్లీ ఇది ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నుండి తీసేసారు. అంటే ఇది ఇంతకుముందే తీసేసారు కానీ ఫైవ్ ఇయర్స్ నుండి మెయిన్గా ఇంప్లిమెంట్ చేస్తున్నారు. Only rural areas with population above twenty thousand below ఉండాలి.